నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి రేపటి రోజు అనగా ఇరవై ఐదో తేదీ నాడు గుత్తి గుత్తి ఆర్ఎస్ మధ్య ఉన్నటువంటి వసుధ ఫంక్షన్ హాల్లో గుత్తి నగర ఉత్సవ కమిటీ ఏర్పాటు కోసం మరి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఎవరు నిర్వహిస్తున్నారు? సమస్త హిందూ బంధుమిత్రులు గౌతమి పురి చెందినటువంటి వాళ్ళు మరి నిర్వహిస్తున్నారు. మరి ఈ రేపటి రోజు అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్య సమావేశం ఉంటుంది. మరి ఈ దీనికి సంబంధించి ప్రతి ఒక్క హిందువు కూడా హాజరై మీరు ఈ సమావేశంలో హిందూజం గురించి కానీ, లేకపోతే హైందతత్వం గురించి కానీ, ఆధ్యాత్మికతత్వం గురించి కానీ, మానవ శ్రేయస్సు కోసం కానీ, సమాజ శ్రేయస్సు కోసం కానీ అందరూ కలిసి మెలిసి ఈ యొక్క గౌతమిపురి గుత్తి అభివృద్ధికి, పురాతన దేవాలయాల శ్రేయస్సుకు, మరి అందులో పూజలు పునస్కారాలకు, మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ పైతో కృషి సహకరి సహకారంతో మనం అభ్యున్నతి చెందాలని చెప్పి మరి నేతలు ఈ మేరకు సభను నిర్వహిస్తున్నారు. ఈ సభకు ప్రతి ఒక్కరు కూడా హాజరై మీ యొక్క ఆలోచనలు విలే తెలియచేయాలని చెప్పి మరి కమిటీ కోరుకుంటోంది. ఏది ఏమైనా అందరూ హాజరు కావాలని ప్రతి ఒక్కరూ.